ఈరోజు 9వ రోజు మళ్ళీ వచ్చాను. ఆ రోజుకి ఈ రోజుకి అనేక విధాలైనటువంటి పోరాటాలు చేశాం. వరదలపైన యుద్ధమే చేశాం. ఆ యుద్ధం చివరి దశకు వచ్చింది. ఈరోజు రేపుకు దీన్ని ఒక దశ పూర్తి చేసే పరిస్థితి వస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ పునర్నిర్మాణం ఏ విధంగా వీళ్ళందరినీ కూడా మనం ఆర్థిక సహాయం చేసి నిలదొక్కుకోవాలనో జరిగిన నష్టంగానే అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. క్షుణ్ణంగా మీరు ఆలోచిస్తే దేశ చరిత్రలో కూడా ఇలాంటి విపత్తు ఎక్కడా వచ్చి ఉండదు. అది కాకుండా 9 రోజులు దగ్గర దగ్గర కొంతమంది 7 రోజులు, 8 రోజులు, 9వ రోజు కూడా నీళ్లలో ఉండడం అనేది ఒక అరుదైన సంఘటన ఇది. దీనికి ప్రధానమైన కారణం చరిత్రలో ఎప్పుడూ రాని వర్షం కృష్ణా పరివాహక ప్రాంతంలో రావడం, ఇంకొక పక్కన పాలకుల యొక్క తప్పిదాలు కూడా శాపాలుగా మారాయి. ఇక్కడ మనం ఒకసారి చూస్తే బుడమేరు ఒక ప్రమాదకరమైన డ్రైన్ ఇది. ఓసారి వస్తే ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి ఇక్కడ. అలాంటి బుడమేరులో గండ్లు పడితే ఆ గండ్లు పూడ్చకుండా చేయడం, అదే మాదిరిగా బుడమేరు డ్రైన్ దీనికి ఏదైతే బుడమేరు నుంచి కొల్లేరుకు నీళ్లు పోవాలి, ఆ నీళ్లన్నీ పోనీయకుండా చేయడం, ఎక్కడికక్కడ ఆక్రమణలు చేసి ఇష్టానుసారంగా కబ్జాలు చేసుకొని వీళ్ళ ఇష్ట ప్రకారం బిల్డింగ్లు కట్టేయడం, ఇవన్నీ కలిసి 2,10,000 కుటుంబాలు దగ్గర దగ్గర 7 లక్షల మంది నరక యాతన అనుభవించారు. మామూలు నరకయాతన కాదు. 29-30 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. కొన్ని రోజులుగా భోజనం చేయలేకపోయారు. ప్రభుత్వం సర్వశక్తుల్ని వడ్డాం. తొలి రోజు తెల్లవారే కొందికి ఏదైతే మిలిటరీ తరపున ఆ రోజే బోట్లు తెప్పించాం. అదే మరి ఇంకొక పక్కన విమానాలు తెప్పించాం, హెలికాప్టర్ తెప్పించాం, ఫుడ్ పాకెట్స్ హెలికాప్టర్ ద్వారా సరఫరా చేశాం, డ్రోన్స్ పెట్టాం. మొదటిసారిగా చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని విధంగా డ్రోన్లు పెట్టి డ్రోన్ల ద్వారా ఫుడ్ పాకెట్స్ ఇచ్చాం. ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరి వ్యక్తికి సహాయం చేయాలని దృఢ సంకల్పం ఉన్నా కొన్ని సందర్భాల్లో చేయలేకపోయాం. ఇది ఒక రోజు 10 లక్షల ఆహార పొట్లాలు తేవాల్సి వచ్చింది. ఒకవేళ ఇవి తేలేనప్పుడు బిస్కెట్స్ ఎక్కడ దొరికితే అక్కడ బిస్కెట్స్ తీసుకొచ్చాం, పండ్లు తీసుకొచ్చి ఇచ్చాం, పాలు ఎక్కడున్నా పాలు తీసుకొచ్చాం. వెహికల్స్ అయితే 2000 వెహికల్స్ పనిచేసే పరిస్థితికి వచ్చాయి. సర్వశక్తులు వడ్డీ కొంతవరకు ప్రజలను ఆదుకోగలిగాం. అయితే ఈరోజు మనం చూస్తూ ఉంటే మొదటి రోజున ఎంత బాధల్లో ఉన్నారో ఈరోజు ప్రజలంత నమ్మకం లేకొచ్చారు.
ఆ విశ్వాసంలోకి వచ్చారు. కానీ రాజకీయ పార్టీలు నేను చాలా పార్టీలు చూశాను, కానీ ఒక పనికి మాలిన నేరాలు చేసే పార్టీ, ఘోరాలు చేసే పార్టీ, ఘోరాలు నేరాలు చేసి వేరే వాళ్ళపైన వేసేసే పార్టీ. తొలి రోజు 3 గండ్లు పడ్డాయి, ఈ గండ్లు పూడ్చలేకపోయాం అని సిగ్గుపడవలసిన పార్టీ ఎదురుదాడి చేసే పరిస్థితికి వచ్చారు. అదే మరి ఇంకొక పక్కన చూస్తే 11,20,000 క్యూసెక్స్ నీళ్లు కృష్ణాలోకి వస్తూ ఉంటే వీళ్ళ కలర్తో ఉండే బోట్లు, వీళ్ళ ఫాలోయర్స్ అది కృష్ణా నదిలో వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు. దానికి సమాధానం కూడా చెప్పడం లేదు. అంటే మీకు బాధ్యత లేదా? ఎట్లొస్తాయి మీ బోట్లు? ఒక్కొక్క బోటు 30 మెట్రిక్ టన్నులు వెయిట్ ఉంది. వచ్చింది 5 వచ్చాయి, ఒకటి కొట్టుకొని పోయింది, ఒకటి ఎక్కడుందో తెలియదు. 3 వచ్చి కొడితే అక్కడ ఏదైతే సపోర్టింగ్ ఇది ఉంటుందో, ఆ కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఆ కౌంటర్ వెయిట్ కాకుండా కాలంకే జరుగుంటే, కాలమనే కొట్టుంటే ఏమైంటుందని అడుగుతున్నా. 11,20,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అంటే ఎంత ప్రవాహం ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే లంగరు కూడా పెట్టుకోకుండా బోట్లు వదిలిపెట్టారా మీరు? బాధ్యత లేదా మీకు? దాని మీద సమాధానం చెప్పరా మీరు? ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది? మొన్నటి వరకు దొంగ వ్యాపారం చేశారు, ఇసుక వ్యాపారం. అలాంటి దొంగ వ్యాపారం చేపించిన బోట్లు ఈరోజు ప్రజాద్రోహంతో ఒక ప్రాజెక్ట్ మీద పంపించే పరిస్థితికి వస్తారా మీరు? దాని మీద సమాధానం లేదు. ప్రతిరోజు విషం చిమ్మే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా నాకు ఒక బాధ్యత ఉంది. నాకు ఒక పక్కన 7 లక్షల మంది కళ్ళ ముందర కనపడుస్తున్నారు, వాళ్ళ కష్టాలు కనపడుస్తున్నాయి, వాళ్ళల్లో ఉండే మానసిక ఆందోళన, వాళ్ళ కుటుంబం పట్ల వాళ్ళకుండే భద్రత పట్ల నాకు ఎప్పటికప్పుడు కన్సర్న్ చూపించే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడే నేను చెప్పాను, నా జీవితంలో ఎప్పుడూ చూడని సంఘటనలు చూశాను. నేను కూడా ఒక్కొక్క స్టేజ్లో నిస్సహాయతతో ఉన్నాను. ఓ రోజు నేను ఆలోచించాను, ఫుడ్ ఎంత అవుతుందో బాధ లేదు, ఎక్కడున్నా తీసుకురండి, ఎన్ని వెహికల్స్ అయినా పర్వాలేదు, మీరు మొత్తం వాలంటీర్స్ వ్యవస్థ అందరినీ, వాలంటీర్లు కానీ సచివాలయం కానీ ఉద్యోగస్తులు మొత్తాన్ని పంపించండి. ఒకవేళ అప్పటికి కూడా కాకపోతే కొంతమందిని టెంపరీగా పెట్టుకోండి, మనం డబ్బులు ఇస్తాం, కానీ లాస్ట్ మైల్కి వెళ్ళాలి. ఎన్ని బోట్లు అవసరమైతే అన్ని బోట్లు పెడదాం, లేకపోతే ఏ విధంగా చేయగలుగుతారో అన్ని విధాలా చేయమని చెప్పాను. అయితే ఎంత చేసినా కూడా నేను కూడా తిరిగితే తప్ప నాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రాదని 9 రోజుల నుంచి ఫీల్డ్లో ఉన్నా. ఫీల్డ్లో ఉండి నాకు వచ్చిన సమాచారం అంతా పెట్టుకుని మళ్ళా వ్యవస్థల్ని ఏ విధంగా బలపరచాలి, వ్యవస్థల్ని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే విషయాలు శ్రద్ధ పెట్టాను. చేసి ఈ రోజుకి ఒక కంట్రోల్లోకి వచ్చింది, ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఒక పక్క ఇన్ఫ్లో ఏవైతే బుడమేరు నుంచి వచ్చే నీళ్లు ఆపాలి, ఒక ఇద్దరు మంత్రులు అక్కడికి వెళ్ళి ప్లానింగ్ చేసి కడాన ఇరిగేషన్ మంత్రి అక్కడే ఉండి మొత్తం దాన్ని క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క అవుట్ఫ్లో నేనే తిరిగి అవుట్ఫ్లోలో అంతా చూసి మా ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అవసరమైతే ప్రత్యేకంగా కొన్ని ప్రొక్లైన్స్ పెట్టి అవన్నీ క్లీన్ చేయించాం. దాంతో అవుట్ఫ్లో వాటర్ పోయింది, ఇన్ఫ్లో కంట్రోల్ చేశాం. ఈరోజు నీళ్లన్నీ కూడా పోయే పరిస్థితికి వచ్చి రాత్రికో రేపో మొత్తం నీళ్లన్నీ కూడా బెయిల్అవుట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అయితే ప్రతి ఒక్కరి ఇంటికి ఒక విషాదమైన సంఘటన. ఇప్పుడు ఎవరు కోలుకోలేదు, నవ్వుతున్నారు. నేను వాళ్ళ ముఖంలో నవ్వు చూడాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని వందల వేల వాహనాలు పెట్టి చేయడమే కాకుండా ఈరోజు కూడా బియ్యం ఇచ్చిన తర్వాత కూడా వాళ్లకు ఫుడ్ సరఫరా చేశాం. వాళ్ళ బాధ నుంచి మర్చిపోవాలని. వాళ్ళందరూ బలహీనంగా ఉన్నారంటే నిన్న మళ్ళీ ఒక ప్రత్యేకంగా ఒక కోడిగుడ్డు కూడా ఇమ్మని చెప్పి చెప్పాను. ఈరోజు చూస్తే మొన్న క్యాంపులకు వచ్చే వాళ్ళందరికీ బట్టలు ఇచ్చాం. ఈరోజు చూస్తే ఇండల్లో ఉండే వాళ్ళకు కూడా కట్టు బట్టలతో బయట వచ్చాం. మాకు బట్టలు లేవంటే ఇప్పుడే కలెక్టర్ చెప్పి ఒక జత అందరికీ ఒక పేరైనా సరే బట్టలు ఇద్దాం, రేపు మనం ఏదైనా ఆర్థిక సహాయం చేసే మునుపు బట్టలు మార్చుకునే వెసులుబాటు ఇద్దామనే ఉద్దేశంతో అది కూడా ఈరోజు చెప్పాను. ఈరోజు ఇవన్నీ చేసి వాళ్లకు చాలా వరకు ప్రతి ఒక్క ఇంట్లో మీరు చూస్తే అన్నీ కూడా మునిగిపోయినాయి. బట్టలు పోయినాయి, ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి, ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి, ఇంట్లో ఉండే వస్తువులు ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ పోయినాయి, తడిచిపోయినాయి. ఒక కుక్కర్ కావచ్చు, లేకపోతే ఒక ఫ్రిడ్జ్ కావచ్చు, ఒక టీవీ కావచ్చు, లేకపోతే ఒక ఏదైతే స్టవ్ కావచ్చు, ఒకటి కాదు అన్నీ కూడా పోయినాయి. ఇవన్నీ రిపేర్ చేయాలంటే ఏం చేయాలి? అందుకని అర్బన్ కంపెనీ తెప్పించాం. వీళ్ళకి కావాల్సిన టెక్నీషియన్ని ఇంట్లో కూర్చొని ఎవరైనా సరే ఫోన్ చేసి బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికే ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా, ఒక ప్లంబర్ కావాలన్నా, ఒక కార్పెంటర్ కావాలన్నా, ఒక వస్తువులు తయారు చేసేటప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్లో పర్టికులర్ కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ వాళ్ళు వచ్చే చేయాలి. దానికి స్పేర్ పార్ట్స్ కావాలి, వాళ్లే సరఫరా చేయాలి. అవి ఒక పక్కన చేయడం. ఏదైనా గ్యాస్ స్టవ్ ఉంటుంది, ఆ గ్యాస్ స్టవ్లు ఏమైనా పోతే ఆ కంపెనీ వచ్చి చేయాలి, వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ కూడా సమన్వయం చేసుకుని ఎక్కడికక్కడ ముందుకు పోతున్నాం. ఇది ఒక పక్క చేస్తూనే ఇంకొక పక్క ఎవరైతే మోటార్ బైక్స్, ఆటోలు, స్కూటర్లు, కార్లు ఇవన్నీ కూడా తడిచిపోయినాయి. తడిచిపోయినప్పుడు కొంచెం వీళ్ళందరికీ ఏం చేయాలి? కొన్ని కొట్టుకొని పోయినాయి.
ఎవరైతే ఇన్సూరెన్స్ ఉందో వాళ్ళందరికీ చెప్పి ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నాం. ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా లేని వాళ్ళకి ఏం చేయాలి అది కూడా ఆలోచిస్తున్నాం. మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్క వాహనాన్ని రోడ్డు మీద తేవడం కోసం మెకానిక్లు పంపించడానికి ఒక 5-6 ప్లేసుల్లో ఏర్పాటు చేసి అక్కడ ఇవన్నీ కూడా రిపేర్ చేయడానికి పెద్ద ఎత్తున పోతున్నాం. ఇంకా ప్రజా చైతన్యం తక్కువ ఉంది. అర్బన్ కంపెనీ ఎట్లా ఉపయోగించుకోవాలో చాలామందికి తెలియదు. తెలియనప్పుడు వాళ్ళకి ఎట్లా చేయాలి? ఇప్పుడే ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టమన్నాను. సచివాలయంలో ఉండే సచివాలయం సిబ్బంది, అక్కడుండే వాలంటీర్లు, అదే మరి పార్ట్ టైం పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా రిక్రూట్ చేసుకొని పెద్ద ఎత్తున చైతన్యం తెమ్మన్నాం. పెద్ద ఎత్తున ఎట్లా టెక్నాలజీ ఉపయోగించు అందరూ ఉపయోగించుకుంటున్నారు. కానీ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, బుక్ చేయడం, వాళ్ళు వచ్చి పనిచేశారులే చూసుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటివన్నీ చేశాం. నేను ఒకటే, ప్రతి ఒక్క సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఇది ఒక సంక్షోభం విజయవాడలో. దీన్ని ఒక అవకాశంగా తీసుకొని టెక్నాలజీ కూడా ఉపయోగించి భవిష్యత్తు రాబోయే రోజుల్లో మనందరం గుర్తుపెట్టుకుంటే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అంటే నాకు నచ్చిన సమయంలో నేను పనిచేస్తాను, అవసరం వాళ్ళకు అవసరమైనప్పుడు మనుషులు కావాలి. ఈ రెండు మ్యాచ్ చేయడానికి టెక్నాలజీ ఉంటుంది. ఒక డ్రైవర్, ఒకప్పుడు ఒక అతనికి తెల్లవారితో స్కూలుకు పోవాలి, డ్రైవర్ కావాలి. ఎయిర్పోర్ట్కి పోవాలి, డ్రైవర్ కావాలి. 2 గంటలే కావాలి, ఆ 2 గంటలకే డ్రైవర్ కావాలి. ఆ టైంలో కొంతమందికి వీలుంటుంది, వాళ్ళు అవి పని చేసుకుంటారు. అదే మరి ఒక వీళ్ళే కాకుండా ఇంట్లో కూర్చొని పని చేయడానికి ఒక ఆడబిడ్డ పనిచేస్తుంది, వంట చేస్తుంది, చేసిన తర్వాత కొంత టైం ఉంటుంది. ఆ టైంలో ఫ్రీగా ఉంటే ఒక 4-5 గంటలు పని చేసుకుంటే ఆన్లైన్లో ఒక 20,000 30,000 రూపాయలు సంపాదించే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉండే మార్పులు, వచ్చే మార్పులను ముందుగానే అనలైజ్ చేసి ఎక్కడికక్కడ ఇక్కడుండే సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకొని వీళ్ళకి తాత్కాలికంగా నేనేం చేయగలుగుతాను, ఇండ్లకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోతే వీళ్ళు నిలదొక్కోలేరు. మొదటి అంతస్తులో ఉండేటి అన్నీ పోయినాయి. రెండో అంతస్తులో ఉండే వాళ్ళు కూడా చాలా వరకు నష్టపోయారు. 10 రోజులు పనే లేదు వాళ్ళకు కూడా. మూడోది షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు పోయినాయి, చిన్న చిన్న షాపులు పోయినాయి, చిన్న కిరాణా కొట్లు పోయినాయి. ఇంకా అనేక ఎలక్ట్రికల్ షాపు కానీ, ఎలక్ట్రానిక్ షాపు కానీ, జిరాక్స్ మిషన్లు పెట్టుకున్న వాళ్ళు కానీ, చిన్న పెద్ద అందరూ పోయారు. అవన్నీ ఎన్యూమరేట్ చేయమన్నాం. మళ్ళా లోన్ ఇప్పించాలి, వడ్డీ లేని రుణాలు కానీ, రుణాలు తగ్గి వాళ్ళ భారం తగ్గించి ఏం చేయాలని అది కూడా చేయాలి.